హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వీడియో ఏంటంటే మనము ఆర్మూర్ నుంచి కాళేశ్వరం పోతున్నాం. అదే మన వీడియో. ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్కి వస్తే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం అయితే వీడియో చేస్తూ ఉంటా, స్కిప్ చేయకుండా చూడాలి. నేనైతే ఇక్కడికి హైవే రోడ్ మీద వచ్చిన, ఇంకొక లారీ వస్తుంది మనది, దాంట్లో ఎక్కి పోవాలా. పోయి ఇంకొక లారీ కోరుట్లలో ఉన్నది, కోరుట్లలోకి వెళ్ళి తీసుకొని పోవాలా. 14 టైరు. వీడియోస్ అయితే చూడుల్లి, అప్లోడ్ చేస్తా, రేపన్నా ఎల్లుండన్నా అప్లోడ్ చేస్తా. హాయ్ ఫ్రెండ్స్, ఇది నైట్లో యాక్సిడెంట్ అయినట్టు అయింది. కారు మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది. ఏ లారీ గుద్దుకున్నట్టు అయిందా, లారీ వాళ్ళు గుద్దిలో ఓళ్ళు గుద్దిలో అని మొత్తం బెలూన్స్ అయితే మొత్తం ఓపెన్ అయిపోయినాయి. కార్ అయితే మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది. ముంగట ఘోరం అంటే ఘోరం అయిపోయింది. నైట్లో ఎవరన్నా నిద్ర వస్తే పక్కకు ఆపి వండుకొని పోలి. లారీ డ్రైవర్ గుద్దిండో ఓళ్ళు గుద్దిండో తెలియదు కానీ మరి ఘోరం అయిపోయింది, తుక్కు అంటే తుక్కు అయిపోయింది. నేను జస్ట్ ఇట్లా ఉండి చూస్తున్నా, ఇక మనుషులు స్పాట్ డెడ్ అనుకుంటా. మొత్తం స్పాట్ తుక్కు తుక్కు అయిపోయింది. బండి అయితే ఘోరం ఉన్నది, మరి ఘోరం అంటే మరి ఘోరం. ఎవరైనా నిద్ర వస్తే ఆపి పండుకోవాలా. ఇక లారీ వాళ్ళైనా ఎవరైనా లారీ గుద్దుకుంది. పొద్దున లారీ ఉండే, ఇక ఆడ గుద్దుకొని ఈడ దాకా వచ్చింది. ఆ లారీ వెళ్ళిపోయినట్టు అయింది, ఈ కారు ఈడనే ఉన్నది. ఇక ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు చాయ్ తాగిన ఆపిన ఉంటి, చాయ్ తాగి వెహికల్ తీసుకొని పోవాలా. ఏంటంటే మన కమ్మర్పల్లి ఆపిన ఉంటి, ఇగో లారీ ఆడ పక్కకి పెట్టి చాయ్ తాగినాక వచ్చిన. పోతాం ఇక మళ్ళీ ఇప్పుడు కాళేశ్వరం పోవాలా, ఉసుక తీసుకురానా. ఫ్రెండ్స్, దోస్తులు, ఇగో నైట్ ట్రిప్ నేను ఆల్రెడీ చెప్పిన ఆర్మూర్ నుంచి కాళేశ్వరం పోతున్నా అని. మనది ట్రిప్ వచ్చేసి ఆర్మూర్కి తీసుకురావాలా బండి. సాయంత్రము కోరుట్లలో ఉండే, కోరుట్లలోకి వెళ్ళి తీసుకొని పోతున్నా. ఇంకొక వెహికల్ చూడుల్లి, బండి అయితే మస్తు ఉన్నది. ఇగో స్టీరింగ్, బండి నంబర్ 1 ఉంది. ఇగో నేను కూడా కనిపిస్తా చూడు, దాంట్లో అద్దంలో కనిపిస్తుంది. ఇక లైట్ చాలు చేస్తే కనబడతాం అన్నట్టు బంద్ చేస్తాం మళ్ళా. నైట్ ఇవి మెరుస్తున్నాయి వస్తున్నాయి అన్నట్టు. నాకు కలవాలనుకుంటే కామెంట్ చెయ్యుల్లి, అందులో నేను రిప్లై ఇస్తా యూట్యూబ్లో. లేదు అంటే ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది, మన తెలుగు ట్రావెలర్ అనే ఉంటుంది, దాంట్లో కూడా చెయ్యుల్లి, రిప్లై ఇస్తా. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు నిన్న వచ్చిన నేను కాళేశ్వరంకి. మనది వర్షం పడుట్లల్లా కమ్ము కొమ్ము అంటుండు, అంటే అన్నారం కమ్ము అని ఉంటుంది ఉసుకేకు. ఆ కమ్ము కోవాలా, దీనికోసమని మనం లైన్ పట్టాలా, అటు దూరం పోయి లైన్ పట్టాలంట. బండ్లు అయితే బాగానే ఉన్నాయి. ఓ 30 గాళ్ళు ఉన్నది బండ్లు, 30 ఉన్నాయి. ఈడోడో రోడ్డుకు అడ్డం ఉన్న అన్న.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. యూట్యూబ్, మన యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేయాలని చెప్పు. ఆ? బండ్లు అయితే ఏం లేవు, ఇక్కడ మలుపుకొని సీరియల్ పెట్టుకోవాలా. సీరియల్ పెట్టుకుందాం మనం అయితే. హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగ్ వచ్చినాము, బండి సీరియల్ పెట్టినాము. ఇక కమ్ముకోవాలంట, సీరియల్ పెట్టినాము, ముఖం కడుక్కుంటున్నాం. మన వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడాలి. ఇంకా లోడింగ్ చేసుకొని వెళ్ళిపోయేటప్పుడు ఇంకా వీడియో తీస్తా. ఇక బండ్లు తోడమే ఉన్నాయి, జల్దీ లోడింగ్ అయిపోతా అనుకుంటా. ఇక బండ్లు చూడాలి. కాళేశ్వరం వచ్చినాం. మా ఇబ్బంది ఇట్లుంటుంది భయ్, డ్రైవర్ల ఇబ్బందులు. ఇక్కడ అన్నం దొరకదు, ఏం దొరకదు. మనమే సామాన్ గిన తెచ్చుకుంటే వండుకోవచ్చు, సామాన్ ఉంటే. సామాన్ లేకుంటే వాళ్ళు వచ్చిన టైంకి వాళ్ళ ఫుడ్ తినాలా. అది చూడడానికి ఫుడ్ మంచిగా ఉండదు కూడా. మళ్ళీ ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటే అన్నారం 2కి కమ్కి లారీ డ్రైవర్లు గిన ముందుకు ముందే బియ్యము టమాటాలు కొనుక్కొని రండి, స్టవ్, సరేనా? నేను చెప్తున్నా మళ్ళీ మన డ్రైవర్ల బాధ డ్రైవర్లకు తెలుసు, అందుకోసం డ్రైవర్లకే చెప్తున్నా, సరేనా దోస్తులు? ఈయనే ఉన్నాము, లైన్ అవుతుంది, లైన్ తక్కువ ఉంది. పొద్దున పొద్దున ముఖం కడుక్కుంటున్నాం. ఇక్కడ చాయ్ కూడా దొరకదు అసలు. ఎవడన్నా ఒకడు నడి మధ్యలో నడి మధ్యలో టిఫిన్ తీసుకొని వస్తాడు. టిఫిన్ పొద్దున పొద్దున పులిహోర పట్టుకొని వస్తాడు. గవ్వే. లేదు మనం వండుకోవాలనుకుంటే టమాటాలు పప్పు గిన్నె ఏమన్నా తెచ్చుకోవాలా, వండుకోవాలా. ఫ్రెండ్స్, ఈ అన్నారం బ్యారేజ్ వచ్చేసి ఇది కట్టిల్లు అంటే ఎందుకు కట్టిల్లేమో కానీ ఈ కాలువ చూడుల్లి ఇంత పెద్దగా ఉంది. కాలువలోనైతే వాటర్ అయితే లేవు. మా పెద్ద గేట్లు కూడా ఉన్నాయి చూడాలి. అన్నారం 42 గేట్లు ఉన్నాయి, అందులో కూడా వాటర్ లేవు, ఏం లేవు అసలు. కేసీఆర్ మైండ్ ఏం మైండ్ ఏమో కానీ ఎందుకు కట్టిండో ఏమో కానీ మొత్తం వేస్ట్, వాటర్ లేవు, ఏం లేవు, వట్టే పచ్చిగడ్డి మొలుతుంది. ఎన్ని వేల కోట్లు వేస్ట్ చేసిండు. ఆ బ్రిడ్జ్ కట్టిండు, అవన్నీ కాలువలు తీసిండు, ఆ డ్యామ్ గేట్లు కట్టిండు, అవన్నీ ఎందుకు కట్టిండేమో కానీ పిచ్చి లంజ కొడుకు. చూడుల్లి ఫ్రెండ్స్, ఇంకేమన్నా నేను తప్పు మాట్లాడుతున్నాను అనుకోకూడదు, ఎందుకంటే ఇంత పెద్ద కట్టిండు. అయ్యో ఇప్పుడు ఇవన్నీ బండ్లు ఉన్నాయా, ఇవన్నీ బండ్లు అయిపోయినాక మన లాస్ట్ బండి సీరియల్లో, సీరియల్ ప్రకారం నింపుతారు అన్నట్టు. లాస్ట్ ఉంది బండి మన. ఇప్పుడు పోయి బాసన్లు కడుక్కొని రెడీ చేసుకోవాలి, అన్నం వండుకోవాలి అన్నట్టు. కుకింగ్ చేసేటప్పుడు నేను వీడియో ఇస్తా. తన ఏడు ఒక్కోడే తింటుండు.
చూసిండ్లా, డ్రైవర్ అంటే డ్రైవరే, మావాడు ఒక్కడే తింటున్నావు. దా తిందామంటలేడు, చేద్దామంటలేడు, మళ్ళీ ఎట్లా చేస్తున్నావు, నవ్వుతుండే ఇంకా. ఫ్రెండ్స్, ఈ డీడీ కాగితాలు అంటే పోయి చూపించాలా, చూపిస్తే ఆయన సీరియల్ వచ్చిందా రాలేదని చెప్తాడంట. ఇక అందుకోసం నేనైతే ఈ డీడీ పేపర్లు తీసుకొని పోతున్నా. చూస్తాడు, చూసిన తర్వాత వచ్చిందా రాలేదని చెప్తాడు అన్నట్టు. మన వీడియోస్కి అయితే లైక్ షేర్ అయితే వేయాలి. మన ఛానల్ పేరు వచ్చేసి మన తెలుగు ట్రావెలర్, సరేనా? పోయి చూపిస్తాం మరి ఏమంటాడు, మరి సీరియల్ వచ్చిందా రాలేదా తెలుసా అన్నట్టు. ఏం చేద్దాం, పైసా కోసం పని చేయక తప్పదుగా. ఇప్పుడు ఏమన్నా వంట వండుకోవాలా, చేయాలా, ఇంకా వంట కూడా వండుకోలేము, చేయలేము. మన వాళ్ళు అయితే అందరు పోతున్నారు, ఇక్కడ లింపుతారంట నెంబర్ 1లా. అందుకోసం మన అందరు డ్రైవర్లు మొత్తం నడుచుకుంటూ పోతున్నారు. అన్న ఈడ లింపుతారు ఏం కదా అనేసి, ఎందుకంటే బండ్లు దిగబడితే మళ్ళీ బండ్లు వెళ్ళడానికి చాలా కష్టమవుతుంది ఇక. అందుకోసమని పోతున్నారు మన వాళ్ళు. అడుగుదామని అడిగి ఏదైనా ఒకటి చెప్తే పోయి బండ్లు వండుకోవచ్చు, మళ్ళీ నిద్ర ఉండదు మళ్ళీ. ఇది అన్నారం 1వ నంబరు. అటు లోపట్లోకి పోతే కమ్మాన్ ఉంటుంది, రెండు ఉంటాయి అన్నట్టు, అన్నారం అను ఖమ్మం. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా డ్రైవర్లు ఫుడ్కి ఇబ్బంది అయితే ఇక్కడ ఎస్ఎస్సి అనే షాప్ ఉంటుంది. ఈ షాప్లో అన్నీ దొరుకుతాయి, సిగరెట్లు, ఫుడ్ బిడ్డు అన్నీ దొరుకుతాయి. ఇది అదే కమ్ముకు పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది షాపు.
సెకండ్ में पीछे का
చాయ్ తాగుతున్నా అనుకో, పిచ్చి ఆగా అనుకుంటా.
నేను ఇస్తున్నావు పొద్దుగాల నుంచి నువ్వు
నీతోటి మనం ఫేమస్ అయిపోవాలి మొత్తం, తెలుసా?
బాబు.
మొత్తం ఈ వాగులో మొత్తం ఉసుకనే ఉన్నది. ఇక్కడికి వచ్చినాం ఫ్రెండ్స్, ఈ డ్యామ్ దగ్గర నుంచి మనం ఇప్పుడు ఉసుక తీసుకుపోవాలా. చాలా చేస్తలేరు, వర్షం పడ్డది అది పడ్డది అంటున్నారు. ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం మొన్న వీడియో పెట్టినాం, ఇది సెకండ్ టైం. ఇది వచ్చేసి ఆర్మూర్ నుంచి కాళేశ్వరం అన్నారం అన్నట్టు. ఇది మొన్న వచ్చింది కూడా అన్నారం బ్యారేజ్. అది ఇదైతే బ్యారేజ్, అన్నారం బ్యారేజ్ చూడు ఎంత పెద్ద ఉంది, చాలా పెద్ద ఉంది. ఇది వచ్చేసి ఎన్ని గేట్లు ఉంటాయంట? టిప్పర్తో డంపింగ్ చేస్తున్నారు. ఇవన్నీ టిప్పర్లు దాటిన తర్వాత మన బండి ఉన్నది. 30 బండి దాటాలా. ఈ లోడింగ్ అయితే లేదు, చెమటలేమో బాగా ఆడుతున్నాయి, ఎండ పొట్టు పొట్టు కొడుతుంది.
బాగా ఎండ ఉన్నది.
ఎవరైనా ఇట్లా కాళేశ్వరం వచ్చిన వాళ్ళు ఉంటే
రండి, మా బండి ఫ్రీగా తీసుకుపోతాం.
ఫ్రీగా కాదు కానీ కామెంట్ అయితే వెళ్ళి. మొత్తం బండ్లు ఉన్నాయి, ఆడదాకా ఉన్నాయి, 40 ఉన్నాయి బండ్లు. లోడింగ్ చార్జ్ చేస్తలే, లోడింగ్ చార్జ్ చేస్తే నింపుకొని వెళ్ళిపోదాం అనుకుంటే లేట్ అయ్యేటట్టు కొడుతుంది. చూడు చెమటలాగి మొత్తం బండి మీద తిరుగుతున్నాం, బండి మీద షార్ట్ మీద. ఏం చేద్దాం, కష్టం.
తినడానికి తిండి లేదు, ఇక్కడ తాగడానికి నీళ్ళు లేవు. అది చెప్పు బాయ్ ఫస్ట్.
తినేతందుకు తిండి లేవు, అసలు నీళ్ళు లేవు, ఏం దొరుకుతలేవు, హోటల్ లేవు, అసలు ఏం లేదు చెప్పు.
ఇక్కడ ఏముంది? హోటల్ లేదు, చాయ్ లేదు, నీళ్ళు లేవు, తినడానికి ఏం లేదు. ఎవరు వచ్చి ఎప్పుడు తిడతారో, ఎవరు వచ్చి ఎప్పుడు పెడతారో తెలియదు.
డ్రైవర్
వాళ్ళ కోసం ఎదురు చూసుకుంటా కూర్చున్నాం.
మళ్ళీ పోవాలంటే ఒక 5 కిలోమీటర్ దాటి పోవాలి. మళ్ళీ బండి తీసుకొని పోదామంటే అది డీజిల్ బొక్క, అన్నీ బొక్క.
ఇది పోక కాదు, బండి తీసుకోవడానికి ఛాన్స్ లేదు. లైన్లో సీరియల్లో ఉంటుంది బండి.
మళ్ళీ సీరియల్ ఉంది, తీసుకొని పోదామంటే తీసుకొని పోరాదు, సీరియల్ పోతుంది. చుక్కలు కనిపిస్తున్నాయి.
బండి తీస్తే వచ్చి
ఫ్రెండ్స్, పైన ఎండ కొడుతుంది, అన్న గుండు మీద వాటర్ వస్తున్నాయి, చుక్కలు కనిపిస్తున్నాయి గుండు మీద. ఎండ ఘోరం అంటే ఘోరంగా, మరి ఘోరం చుక్కలు కనిపిస్తున్నాయి. చూడుల్లి, కామెంట్ వేయాలి. మనదైతే ఆర్మూరు.
అన్న పోతుండు, అన్న గుండు ఉన్నది, గుండు మీద సుక్కలు కనబడుతున్నాయి, సరిగా చూడు. సుక్కలు అంటే ఆ సుక్కలు కాదు, చెమట సుక్కలు అని అనాలి.
అన్న పోతుండు, అన్న మీదనైతే చుక్కలు కనిపిస్తున్నాయి. చుక్కలు అంటే ఆ చుక్కలు కావు, ఎండ కొడుతుంది, ఆ చెమట చుక్కలు కనిపిస్తున్నాయి చూడుల్లి అన్న గుండు మీద.
గట్ట చెప్పాలా, కొంచెం నవ్వుకోవాలా, కొంచెం కామెడీగా ఉండాలా
వావ్.
ఎట్లా మాట్లాడుతుందా అన్నాను.
నీ అలా ఫ్రెండ్స్, మనమైతే బండ్లోనే కుకింగ్ చేసినాం. స్టవ్ పప్పు వండినాము, పెసరపప్పు, ఇది వచ్చేసి రైస్. ఇక తినాలి ఇక. ఇంకొక అన్న నేను ఇద్దరం తింటేమంటే కదా. ఈడ తిందామంటే గుద్దలో రేట్లు చెప్తాను అన్నంకి. టేస్ట్ గిన్నె ఏం లేవు కానీ పైసలు బాగా దింగుతారు. అయ్యో తింటున్నాం అన్న అయితే ఇట్లా ఉన్నది, మంచిగానే ఉన్నది రైస్ అయితే. అన్న కూడా తింటుండు. మొత్తం ఎండనైతే ఫుల్ కొడుతుంది, చుక్కలు కనిపిస్తున్నాయి మాకైతే. ఇలా
బజ్జీలు రాలుతున్నాయి ఎండకి, బజ్జీలు.
బజ్జీలు రాలుతున్నాయి మొత్తం, చుక్కలు అంటే చుక్కలు.
43 డిగ్రీలు నడుస్తుంది, 12 అవుతుంది ఆ టైం.
తింటుందా అన్న చెప్తుంది 43 డిగ్రీలు, 12
టైం
టైం 12 అవుతుంది. ఇప్పుడు తింటున్నాం అన్నం. పొద్దున్న నుంచి టిఫిన్ లేదు, ఏం లేదు, రాత్రి తిన్న అన్నమే. డ్రైవర్లది ఇట్లా కష్టం బాగుంటుంది, పుష్ప కడితే ఇంత బాగుంటుంది. మళ్ళీ మేమే వండుకున్నాం పొద్దునయ్యా.
కూర పోగానా, ఇది అన్నం పోగా.
ఈ కూర అన్నం, అది పెద్దదేమో అన్నం, చిన్నదేమో కూర బాసన్. అయ్యో ఫ్రెండ్స్, ఆడ అన్ని బండ్లు వేసుకొని వచ్చి సాప్ వేపించుకుంటారు. సాప్ వేపించుకొని వెళ్ళిపోవాలన్నట్టు, తాటిపత్ర ఆపుకొని సాప్ వేసుకొని వెళ్ళిపోవాలి. అయ్యో ఫ్రెండ్స్, ఏంటంటే ఇప్పుడు మనము క్వారీలకు దిగుతున్నాము. ఇట్లా ఎంటీ బండ్లు పోతున్నాయి, లోడ్ బండ్లు వేరే దారికి వెళ్ళి వస్తున్నాయి అన్నట్టు. కనిపిస్తున్నాయి కదా మీకు ముంగట పోయేది. ఇవన్నీ ఎంటీ బండ్లు అన్నట్టు. ఎంటీ బండ్లు అన్నీ ఇట్లా పోవాలా, లోడ్ బండి అట్లా రావాలా. మంచి రోడ్ ఉంది, నేను చూపిస్తావు. ఎవరన్నా అన్నారం బ్యారేజ్ దగ్గరకు వచ్చి మట్టి ఉసుకే లింపకపోయిన వాళ్ళు అయితే కామెంట్ చేయాలి. ఇదైతే మనము వచ్చింది అన్నారం బ్యారేజ్. మేము బ్యారేజ్ దగ్గరికి వెళ్ళి పోతున్నాం మనం ఇప్పుడు. అయ్యో ఫ్రెండ్స్, ఆల్రెడీ దగ్గరికి వచ్చినాము. గేట్లు అడిలో గేట్లు మొత్తం ఎత్తేసిండ్రు. అన్నారం బ్యారేజ్ ఇదే.
కిందికి వెళ్ళి పోవాలి ఇప్పుడు మనం. గేట్లు తీసిండ్లు అవే మొత్తం ముసుకే నిండింది గేట్లలో లాగినాయి. మన టోకెన్ తీసుకోవాలా, టోకెన్ తీసుకొని లోడింగ్ పోవాలా. అయ్యో ఫ్రెండ్స్, అన్నారం మన బ్యారేజ్ చూడని వాళ్ళు చూడులి. అయ్యో గేట్లు మొత్తం ఓపెన్ చేసిండ్లు. గేట్లు అన్నీ ఓపెన్ చేసిండ్లు. అక్క అటున్న బండి ఇటు కనిపిస్తున్నాయి. అన్నీ ఓపెన్ చేసేసిండ్లు గేట్లు. ఆల్రెడీ వచ్చినాం మనము లోడింగ్ కాడికి. అవే బండ్లు ఉన్నాయి చూడు, ఆ బండ్లు వెనక మనం పెట్టాలి సీరియల్. ఇక బండ్లు అయితే అన్నీ వచ్చేసినాయి ఉసుక దగ్గరికి. ఇవి అవే. అయ్యో ఆ రివాల్స్ వెళ్ళిపోతుండు. లోడ్ తక్కువ వచ్చిందంట, లోడ్ వేసుకొని మళ్ళీ ఇటు వచ్చి లోడ్ వేసుకపోతుండు. రోడ్ అయితే గుద్దలు దమ్మున్నది. అయ్యో మేమైతే లోడింగ్ అయితే లైన్ పట్టినాం, సీరియల్ వచ్చింది. మీద ఎండ కొడుతుంది, గరం వెళ్తుంది. సిద్దిపేట మోడల్ అయితే మొత్తం దివాలు తీసిండు. మొత్తం చూసినా మొత్తం బక్కా అయిపోయిండు.
ఎండ కొడుతుంది,
ఎండ కొడుతుంది ఫ్రెండ్స్, చుక్కలు కనిపిస్తున్నాయి. ఈ బండ్లేమో జల్లి లోడ్ అయితే ముడ్డగా నేస్తలేడు.
చూడు.
ఫ్రెండ్స్ లోడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కాంట వేసుకుంటున్నాం. కాంటా మీద ఎంత లోడ్ వచ్చింది ఏం కథ చూడొచ్చు. కాంట వేసుకున్నాడు అయిపోయినాక నేను ఫోన్ చేస్తా, ఓకేనా ఫ్రెండ్స్? ఆల్రెడీ కాంట చేసుకున్నాం, మంచిగా వచ్చింది టన్ను, మంచిగా వచ్చింది మనకు ఉసుకే. ఇక వేరే బండి అయినా జస్ట్ ఫోన్ మాట్లాడుకుంటా, నాతోటి మాట్లాడుకుంటా అనుకోకుండా జస్ట్ చిన్న గ్లాస్ దెబ్బ తాకింది వేరే బండికి. అది వీడియో తీయలేకపోయినా. లోడు ఖాళీ చేసి లోడ్ వేసుకొని వచ్చేటప్పుడు వర్షం కురుస్తుంది. పెద్దపల్లి దాటిన తర్వాత వర్షం పడుతుంది. హాయ్ దోస్తులు, మనమైతే ఇప్పుడు తెడ్డిపిప్రికి ఖాళీ పోతున్నాం. ఇది ఖాళీ చేయడానికి పోతున్నాం. ఇక శ్రీరాంపూర్ దాటిన తర్వాత ఒక కమాల్ వస్తుందంట, ఆ కమాల్ నుంచి పోవాలంట. ఫస్ట్ టైం నేను కూడా కొత్తగా వింటున్నా. ఇంతకుముందు అంటే అది ఆర్మూరు ఆలూరు దగ్గరికి వెళ్ళిపోతుండే పిప్రికి, ఇది కొత్తగా అయిందంట, దీని కిందికి వెళ్ళి పోవాలా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ లాగా అయితే లైక్ షేర్ చేయాలి. సబ్స్క్రైబర్లు పెరుగుతలేరు. 1K అయితే మంచిగా, 1K కోసం చూస్తున్నాను, 1K అయితే లేదు. ఫతేపూర్ నుంచి పోవాలంట. ఇక్కడ కమాండ్ ఉంది, ఆ కమాండ్ కిందకి వెళ్ళి పోవాలా ఫతేపూర్ నుంచి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే కాళేశ్వర కాడికి వచ్చినాము. ఇదైతే పిప్రిలో ఖాళీ వచ్చినాం. మన బండి ఇదే 14 టైరు చూపిస్తా బండిని అయితే.
14 టైర్ ఇది, అదే బండి. ఈ బండి నేను నడిపించేది. కానీ దూరంకి వెళ్ళి చూపిస్తా చూడు ఇక. ఇది మన కాళేశ్వరం నుంచి తీసుకొచ్చినాము, అన్నారం నుంచి తీసుకొచ్చినాము, అన్నారం బ్యారేజ్ దగ్గర నుంచి. 14 టైర్ అదే బండి నడిపేది మనము. బండి అయితే మస్తు ఉన్నది, చెంగు అంటుంది బండి. కానీ రాంగాపంగా ఆర్టీఓలతోటే గుద్దలు దమ్ అవుతుంది. ఆర్టీఓలు ఉంటే బండి ఆపుకొని పక్కకు పండుకోవాలి, వాళ్ళు వెళ్ళిపోయినాక బండి చాలు చేయాలి. అదే మన బండి పిప్రిలా కాంటేసుకొని వచ్చినాం ఈ రైస్ మిల్ దగ్గరికి. రైస్ మిల్లా కాంటేసుకొని ఖాళీ అయినకోవాలి. ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి డైలీ సైకిల్ మీద ఇట్లా వాకింగ్ చేస్తారు, మార్నింగ్ మార్నింగ్ తొక్కుతారు అన్నట్టు, రిలాక్స్ ఉంటుందని. ఒకటి అదేమో ఉంది, చాలా ఆపుదాం అనుకున్నా కానీ వీలు కాలే, వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఏ ఊరు అంటే మాది ఆర్మూరు, ఇట్లా డైలీ చేస్తాము సైకిల్ పైన అనేసి అంటారు. ఒక 10 కిలోమీటర్స్ 15 కిలోమీటర్స్ తిరుగుతారు అన్నట్టు. ఓ ఫ్రెండ్స్, మన సుబ్బన్న సతీష్ అన్న తాడిపత్ర మరకపెట్టిండ్రు. మనమైతే ఇప్పుడు పిప్రికి ఖాళీ చేయడానికి వచ్చినాం. తెడ్డు పిప్రి. తెడ్డు పిప్రిలా ఎవరైనా ఉంటే మన వీడియోస్ అయితే చూడాలి, లైక్ షేర్ అయితే వేయాలి. కాళేశ్వరం ముసుకిది స్కూల్ మీదే అనుకుంటా కదా, చూడులే స్కూలా ఇది గ్రామ పంచాయతీ, తెడ్డు పిప్రి గ్రామ పంచాయతీ. హాయ్ ఫ్రెండ్స్, మనోళ్ళు అయితే ఒక 5 నిమిషాలలోనే ట్రాక్టర్ నింపేస్తున్నారు, అంత ఫాస్ట్ ఉన్నారు. మనోళ్ళు అయితే ఈడు మొత్తం బాడీ ఒక్కొక్కళ్ళకి 6 ప్యాక్. ఇప్పే ఏం కాదు, వస్తాయి నంబరేకు. ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే బాగా కష్టపడుతున్నారు. మనోళ్ళు చేసే పని ఇది, చదువుకోలేరు. అట్లా అట్లల్లా ఉసుకే డంపింగ్ చేసి నేర్చుకున్నారు. పిప్రి గ్రామ పంచాయతీలో ఖాళీ చేస్తున్నాం. తెడ్డు పిప్రి ట్రాక్టర్ అయితే ఒక 5 నిమిషాలు అలా నిండుతుంది.